నమస్తే, welcome to Rocket News. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం why not one seventy five అనే స్లోగన్తో రంగంలోకి దిగింది వైసీపీ. ఇక రాష్ట్రం సంగతి సరే సరే, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గాన్ని తీసుకున్నట్టయితే ఆయన చెల్లెలు షర్మిల, సునీత ప్రచారంతో కావచ్చు, అలాగే మరోపక్క రాష్ట్రమంతా వీస్తున్న వ్యతిరేక పవనాల నేపథ్యంలో ఈసారి ఆయన పులివెందుల్లో కూడా గెలుపు కష్టమనే సంకేతాలైతే మనం చూసాం. అక్కడ దానికి ఊతమిస్తూనే జగన్మోహన్ రెడ్డి భార్య భారతి పులివెందుల్లో ప్రచారానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ అడుగడుగునా ఆవిడకు వ్యతిరేకత వ్యక్తమైంది. సో వీటన్నింటినీ బేరీజ్ వేసుకుంటే అసలు పులివెందుల్లో జగన్ గెలిచే పరిస్థితి ఉందా? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రాష్ట్రం అంతా తీసి పక్కన పెడితే ఎలాగూ వ్యతిరేకత వ్యక్తమవుతుంది, ఈసారి గెలిచే ఛాన్స్ కూడా కష్టమే అంటున్నారు. ముఖ్యంగా మొన్నటి వరకు ఆయన why not Kuppam, why not Mangalagiri అని కూడా ప్రచారం చేసుకున్నారు. సో మరి ఇప్పుడు చూస్తే మొన్న ఎలక్షన్స్కి వాళ్ళ ఆవిడ ప్రచారానికి వెళ్ళినప్పుడు భారతి గారు అడుగడుగునా కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. సో అక్కడ నుంచి అందరికీ డౌట్ వచ్చింది, అసలు ఈసారి పులివెందులలో జగన్ గెలుస్తారా అని. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్? అక్కడ ఓట్ పర్సంటేజ్ ఎలా ఉండింది, ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా తనొక గొప్ప నాయకుడిగా ఊహించుకొని ప్రచారం మొదలుపెట్టాడు. ఇది ఆయన చేసిన ప్రధానమైన తప్పు. ఎప్పుడైనా సరే, ఏ నాయకుడైనా సరే తనని తాను గొప్పగా ఊహించుకుంటే తప్పులు చేస్తాడు. తను చాలా హంబుల్గా ఉండి ప్రజల పట్ల ఒక ప్రేమ భావనతోటి ఉంటే ప్రచారం డిఫరెంట్గా ఉంటుంది. మీరు చూడండి, మీరు ఈ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జరిగిన ప్రచారంలో ఎక్కడా కూడా జగన్ పొలైట్నెస్ కనపడలేదు. ఓటర్ల పట్ల, రాష్ట్ర ప్రజల పట్ల తను ప్రేమ కనబరుస్తున్నాను అన్న భావన ఎక్కడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేయలేదు ఏ సందర్భంలో కూడా. నేను ఇన్ని పనులు చేశాను, మీరు నాకు ఓటేస్తే, మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తే నేను ఇంకా మంచి పనులు చేస్తాను అని చెప్పటం హంబుల్నెస్. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రచారం, నేను ఇన్నిసార్లు బటన్ నొక్కా, ఇప్పుడు బటన్ నాకు బటన్ నొక్కటం నీ బాధ్యత అని చెప్తున్నాడు. నీ బాధ్యత, నువ్వు నొక్కు, నాకు బటన్ నొక్కకపోతే నీకు సంక్షేమం ఆగిపోతుంది. ఇవన్నీ ఏంటంటే గర్వంతో మాట్లాడే మాటలు. మనం చూసాం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఇదే తరహా ప్రచారం చేశాడు. నన్ను గెలిపించుకోవటం నీ బాధ్యత అన్నాడు. ప్రజలకి నువ్వు, ప్రజలు నిన్ను కరుణించాలి, నువ్వు హంబుల్గా రిక్వెస్ట్ చేయాలి. అయ్యా నేను చేసింది ఇది, మీరిప్పుడు నన్ను గెలిపిస్తే నేను మళ్ళీ ఇది చేస్తాను అని చెప్పాలి నాయకుడు అన్నవాడు. మరి ముఖ్యంగా అధికారంలో ఉన్న నాయకుడు ఈ విషయాలు చెప్పాలి. ఆ ఓటరు పట్ల అంత హంబుల్గా ఉండగలిగితే నాయకుణ్ణి మళ్ళీ ప్రజలు ఎన్నుకుంటారు. కానీ మీరు ఎక్కడైనా చూడండి, అసలు అటువంటి ప్రసంగాలు లేవు, అటువంటి అసలు అటువంటి భావన వ్యక్తం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా కానీ కూర్చోబెట్టి బుట్టా రేణుక ఎమ్మిగనూరు అసెంబ్లీ క్యాండిడేట్ దగ్గర నుంచి మొదలుపెట్టాడు. చాలా సౌమ్యురాలు, చాలా పేద మహిళ. బుట్టా రేణుకని పేద మహిళ అని సంబోధించటంతో జగన్మోహన్ రెడ్డి అపహాస్యం పాలయ్యాడు. హైదరాబాదులో సగం ఆస్తులు ఆమెవే. అంత రిచెస్ట్ పర్సన్ని పెట్టుకొని పక్కన పెట్టుకొని ఒక ఆమె అఫీషియల్గా చూపించిన లెక్కలే ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటాయి. ఐదు వేల కోట్లు ఆమెను చూపించి ఆర్థికంగా అంతంత మాత్రమే అన్నాడు. నోరు తెరిస్తే బూతు తప్ప వేరే పదం రాని కొడాలి నానిని పక్కన పెట్టుకొని సౌమ్యుడు, చాలా సౌమ్యుడు అని చెప్పాడు. తన సొంత బాబాయ్ మర్డర్ కేసులో ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని పిల్లవాడు, పసిపిల్లవాడు అని చెప్పాడు. అంటే ఇవన్నీ కూడా ప్రజలు చాలా నిశితంగా గమనించారు. ఇతను చెప్తున్నది తప్పు, ఇతను చేస్తున్న పని తప్పు అని రాష్ట్ర ప్రజలు గమనించారు. రాష్ట్ర ప్రజలు అంటే అందులో పులివెందుల ప్రజలు కూడా ఒక పార్ట్. పులివెందుల ప్రజలు కూడా ఇదే అభిప్రాయానికి వచ్చి ఉన్నారు. అందుకనే జగన్ భార్య భారతి వెళ్ళి అక్కడ ప్రచారం మొదలుపెట్టిన రోజునే ఒక భాస్కర్ రెడ్డి అనే ఒక వైసీపీ లీడరు, అమ్మా మాకు మా తాత తండ్రుల నుంచి వస్తున్న ఆస్తి పత్రాల మీద నీ భర్త ఫోటో వేయించుకోవటం కరెక్టా, తప్పు కదా, మేము ఆయనకి చెప్పే అవకాశం లేదు, నువ్వు పక్కనే ఉంటావు కదా, నువ్వు వెళ్ళి ఆయనకి ఇది తప్పు అని చెప్పు అని చెప్పి అడిగాడు. అంటే ఆ రోజునే పులివెందుల మూడ్ ఆఫ్ పులివెందుల అర్థమైంది. మొత్తం రాయలసీమ ప్రాంతంలో ఉన్న యాభై రెండు నియోజకవర్గాలలో పూర్తి వ్యతిరేక గాలులు వీచినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కల ప్రకారమే వాళ్ళకి అక్కడ మొత్తం రాయలసీమ మొత్తంలో పది సీట్లు పన్నెండు సీట్లు వస్తాయో వస్తాయా రావా అనే డౌట్లో పడిపోయారు. మొట్టమొదటిసారి మొత్తం ఈ చరిత్ర, రాజకీయ చరిత్రలోనే మొట్టమొదటిసారి రాయలసీమ ప్రాంతంలో, అంటే రాజశేఖర రెడ్డి కుటుంబం కింద లెక్కేసుకుంటే రాజశేఖర రెడ్డి వారసుడు జగన్మోహన్ రెడ్డి కాదు అని విజయలక్ష్మి చెప్పేసింది, అది వేరే విషయం. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం కింద లెక్కేసుకుంటే రాయలసీమలోనే మొట్టమొదటిసారి భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. రాయలసీమలో నాకు సీట్లు రాకపోతే ఎలా అన్న ఆలోచనలో పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పది పన్నెండు సీట్లైనా మనకు రాకపోతే ఎలా అన్న ఆలోచనలో పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ కారణం వల్లే అసలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచిపెట్టింది మొట్టమొదటిసారి. మొట్టమొదటిసారి పులివెందులలో డబ్బులు పంచిపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓటుకి రెండు వేలు మూడు వేలు చొప్పున ఇచ్చారు. చాలా చోట్ల, చాలా మండలాల్లో అయితే ఓటుకి మూడు వేలు ఇచ్చిన పరిస్థితి. అంటే ఎవరు ఊహించల పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఖర్చు పెడితే తప్ప గెలిచే పరిస్థితి ఉండదు అనే విషయాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం చాలా మండలాల్లో, కొన్ని కొన్ని మండలాల్లో అయితే సింహాద్రిపురం, లింగాల, పులివెందుల, వేంపల్లి ఈ మండలాల్లో అసలు ప్రత్యర్థి పార్టీలు వెళ్ళి ప్రచారం కూడా చేసే అవకాశం ఉండేది కాదు. అటువంటిది ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీటెక్ రవి అన్ని మండలాల్లో ప్రచారం చేశాడు. అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో తిరిగాడు. అన్ని గ్రామాల్లో వెళ్ళి, అమ్మా మీకు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు, మీకేమన్నా వచ్చినాయా? వచ్చినాయి అన్న వాళ్ళు చేతులెత్తండి, రాలేదు అన్న వాళ్ళు చేతులెత్తండి, రాలేదు అన్న వాళ్ళు నాకు ఓటేయండి అని ఆయన హంబల్గా అడిగాడు. వచ్చిన వాళ్ళు మీరు ఆయనకే ఓటేసుకోండి. ఇది ఒక కొత్త తరహా ప్రచారం. నేను అందుకని మీకు ఇంత సవివరంగా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు కదా, ఆ బటన్ నొక్కటం వల్ల మీరు లాభపడ్డారు కదా, మీరు ఆయనకే ఓటేసుకోండి. బటన్ నొక్కినా డబ్బులు రాని వాళ్ళు, అసలు ఆ బటన్ కిందకి మీరు రాని వాళ్ళు నాకు ఓటేయండి అని ప్రచారం చేశాడు బీటెక్ రవి. దీంతో ప్రజలందరూ అసలు ఒక ఒక లింగాల మండలంలో అనుకుంటా ఒక విలేజ్లోకి వెళ్ళి ఒక దాదాపు వంద మంది వచ్చారు. మీలో అమ్మఒడి ఎంతమందికి వస్తుందని అడిగితే ఒక్క మహిళ చేయెత్తింది. చాలామంది మహిళలు ఉన్నారు, ఎవరు చెయ్యెత్తలే. అమ్మ నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటేసుకో, మిగిలిన వాళ్ళందరూ నాకు ఓటేయండి అని అడిగాడు. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే ఈ తరహా ప్రచారం ఇప్పటి వరకు పులివెందుల్లో ఎవరు చేయలేదు. దాంతో భయపడిపోయిన జగన్మోహన్ రెడ్డి మొత్తం భార్యని భారతీరెడ్డిని పులివెందుల్లో క్యాంప్ వేయించుకున్నాడు. ఆమె విస్తృతంగా ప్రచారం చేయాల్సి వచ్చింది. మహిళలు తిరుగుబాటు చేశారు. ఐదు సంవత్సరాల కిందట వచ్చావు, మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నావు నువ్వు. అంటే ఈ తరహా ఇన్సిడెంట్స్ పులివెందుల్లో మనం ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయం.
అయితే సార్, మీరన్నట్టు పులివెందుల వైసీపీకి అడ్డాగా ఉండేది ఎప్పటి నుంచో. సో ఆయన మొన్నటి వరకు కూడా నన్ను చూసే ఓటేస్తారు జనాలు అని, ఆ పార్టీ అభ్యర్థులు కూడా మాకు ఏ బ్రాండ్ అంబాసిడర్ అవసరం లేదు, మా సీఎంఏ మాకు బ్రాండ్ అంబాసిడర్ అని కూడా చెప్పుకున్న సందర్భాలు మనం చూసాం. కానీ ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందంటారు? నేను బటన్ నొక్కుతున్నాను, అందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, నన్ను నా పథకాలను చూసి నాకు ఓటేయండి. ఆయన సొంత నియోజకవర్గంలోనే చాలామంది కూడా ఆ రోజు భారతీ గారిని మొహం పట్టుకొని అడిగిన పరిస్థితి. సో ఎందుకంటారు ఇంత వ్యతిరేకత?
ఇదేనమ్మా, ఇప్పుడు నేను బటన్ నొక్కాను, నువ్వు నాకు ఓటు వేయాల్సిందే అన్నావు అనుకో, వెంటనే ఓటర్ ఏమంటాడు అంటే, నువ్వు హైదరాబాదులో లోటస్ పాండ్ ప్యాలెస్ అమ్మి నాకు బటన్ నొక్కావా, నీ బెంగళూరు యలహంక ప్యాలెస్ అమ్మి నాకు బటన్ నొక్కావా, నువ్వు తాడేపల్లి ప్యాలెస్ అమ్మి బటన్ నొక్కావా, నా డబ్బులు నాకు ఇచ్చావు అంటాడు. అలా కాకుండా, అమ్మా నేను నీకు సంక్షేమ పథకాలు అందించాను, నన్ను ఆశీర్వదించండి, మీ సంక్షేమాన్ని కంటిన్యూ చేస్తాను, వీలైతే ఎక్కువ చేస్తానమ్మా అని హంబల్గా అడిగితే ఈ క్వశ్చన్ వెయ్యరు.
అలాగయ్యా వేస్తాంలే చూస్తాంలే అంటారు. నేను బటన్ నొక్కాను కాబట్టి నువ్వు నాకు ఓటేయి అని కమాండ్ చేస్తే నీ సొంత డబ్బులు ఇచ్చావా అని అడుగుతారు. ఇది ఇది ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డికి స్పీచ్ రాసి ఇచ్చేవాళ్ళు మర్చిపోయిన ప్రధానమైన అంశం ఇది. జగన్మోహన్ రెడ్డిని ఒక హంబుల్ వ్యక్తిగా, ఓటర్లకి కృతజ్ఞత వ్యక్తం చేయాల్సిన ఒక మనిషిగా ప్రొజెక్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫాల్స్ ప్రిస్టేజ్ని కంటిన్యూ చేసే విధంగా ఆయన స్పీచ్ రైటర్లు చేసిన ప్రధానమైన తప్పిదం ఇది. ఆయన వ్యూహకర్తలు చేసిన ప్రధానమైన తప్పిదం ఇది. జగన్మోహన్ రెడ్డి ఏదో దైవాంశ సంభూతుడు అంటే ఓటేయరు. నువ్వు నువ్వు దైవాంశ సంభూతుడివి కాదు, నువ్వు మా సంక్షేమాన్ని చూసే కేర్ టేకర్వి అంటే ఓటేస్తారు. నరేంద్ర మోడీ ఇప్పటికి రెండు టర్ములు కంప్లీట్ అయిపోయింది. మూడోసారి ఆయన ఏం చెప్తున్నాడు? నేను మీకు కాపలాదారుణ్ణి, నేను మీకు వాచ్మెన్ని, నేను మీ మీ అభివృద్ధి చూస్తాను, మీ సంక్షేమం నేను చూస్తాను, నాకు మూడోసారి ఓటేయండి అని అడుగుతున్నాడు ఆయన.
సో ఇట్లాంటి ఓవర్ కాన్ఫిడెన్స్తోనే పక్క రాష్ట్రాల సీఎంలు ఇంటి బాట పట్టారు. సో మరి రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉండబోతుంది.
అదే పరిస్థితి ఉంటుంది. మీరు ప్రధానంగా తీసుకున్న టాపిక్ పులివెందుల్లో కూడా, పులివెందుల పరిస్థితి కూడా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి ఉంది. రాయలసీమలో ఒక పది పన్నెండు సీట్లైనా గెలుస్తామా లేదా అన్న ఆలోచనలోకే వైసీపీ వచ్చింది అంటే ఆ గెలిచే పది పన్నెండు సీట్లలో పులివెందుల ఉంటుందా ఉండదా అనే డౌట్ కూడా వైసీపీ నాయకులకే కలుగుతున్నది.
Right sir, thank you so much.
నమస్కారం.